అందరికీ వందనాలు. నా యొక్క అభిమానులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన వీడియోస్ అన్నీ కూడా అనేక మందికి చేరడానికి మీరు దోహదపడండి. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, UDID card గురించి దివ్యాంగులు చాలా, ఆంధ్రప్రదేశ్ దివ్యాంగులు చాలా అయోమయంలో ఉన్నారు. ఈ కార్డు ఎందుకు ఉపయోగపడదు అని అనేక మంది ఆశ్చర్యంగా చూస్తున్నారు. కానీ భారతదేశంలో UDID card mandatory. అంటే భారతదేశ వికలాంగులుగా గుర్తించడానికి భారతదేశంలో ఉన్న ప్రతి దివ్యాంగుడు కూడా తప్పనిసరిగా UDID card పొంది ఉండాలి. UDID కార్డుని బట్టే భారతదేశంలో వికలాంగుల డేటాబేస్ని కలెక్ట్ చేసుకుంటారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చినప్పటికీ సదరం సర్టిఫికేట్ ఉంటుంది, UDID కార్డులు వస్తుంది చాలామంది. అయితే కొంతమంది నన్ను అడిగే విషయం ఏంటంటే, అన్న నాకు UDID card వచ్చింది, దీనివల్ల ఉపయోగం ఏంటి? అయితే నాకు రీవెరిఫికేషన్ జరిగిందన్న మళ్ళీను, ఇప్పుడు మళ్ళీ UDID card కొత్తది వస్తుందా లేకపోతే పాతదే కొనసాగుతుందంటే, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ UDID కార్డుకి సదరం పోర్టల్ని లింక్ చేశారు. కాబట్టి సదరం పోర్టల్లో ఉన్న డేటా ప్రకారంగా ప్రతి ఒక్కరికి కూడా UDID card అనేది వస్తుంది. సదరం సర్టిఫికేట్ ఏ రోజైతే మార్పులు చేర్పులు జరిగాయో అదే రోజున UDID కార్డులో కూడా మార్పులు చేర్పులు జరుగుతాయి. ఎందుకంటే మనందరికీ కూడా ఓల్డ్ డేటాబేస్ ప్రకారంగా, సదరం డేటాబేస్ ప్రకారంగా UDID కార్డులు వచ్చాయి. అయితే మళ్ళీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు వికలాంగుల్లో అందరినీ కూడా పరిశీలన చేయడానికి రీవెరిఫికేషన్ ప్రాసెస్ పెట్టారు. ఇక్కడ రీఅసెస్మెంట్కి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా వారికి కొత్త సదరం సర్టిఫికేట్లు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి కొత్త సదరం సర్టిఫికేట్ ఎప్పుడైతే వచ్చిందో ఆనాటి నుంచి UDID కూడా మారుతుంది.